రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన బీజేపీ పార్టీ మున్సిపాలిటీ అధ్యక్షులు ఎలిమినేటి నరసింహారెడ్డి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్కు చిహ్నంగా రేపు తుర్కయంజాల్లో జరిగే తిరంగా ర్యాలీలో భారీ ఎత్తున ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని విజయానికి చిహ్నంగా రేపు తిరంగా ర్యాలీ కార్యక్రమం తుర్కయంజాల్ వద్ద జరుగుతుంది. కావున ప్రజలందరూ భారీ ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.